ఈరోజు వీడియోలో LokOS హోమ్ పేజ్ గురించి తెలుసుకుందాం. ఒకవేళ మీరు మీ పిన్ మర్చిపోయినట్లయితే మళ్ళీ ఎలా జనరేట్ చేయాలో తెలుసుకుందాం. క్లిక్ చేద్దాం LokOS అప్లికేషన్ని. లాగిన్ పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ పిన్ ఎంటర్ చేసి మనం లాగిన్ అయి హోమ్ పేజీకి వెళ్ళవచ్చు. ఒకవేళ పిన్ మర్చిపోయినట్లయితే ఫర్గెట్ పిన్ మీద క్లిక్ చేయాలి. మనకు మళ్ళీ అదే యూజర్ ఐడి పేజ్ ఓపెన్ అవుతుంది. యూజర్ నేమ్ ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. నా password user name O S at the rate two thousand twenty three. Sign in మీద క్లిక్ చేద్దాం. పిన్ పేజీకి వచ్చాము. ఇప్పుడు మీ పిన్ ఎంటర్ చేయవచ్చు. నేను నా PIN one two three four enter చేశాను. నా కొత్త పిన్ ఎంటర్ అయింది. జనరేట్ మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ LokOS హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఇక్కడ మెనూ బార్ ఉంటుంది. మెనూ బార్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ హోమ్ కనిపిస్తుంది. హోమ్ క్లిక్ చేయగానే హోమ్ పేజీకి వెళ్ళవచ్చు. న్యూ ఎస్హెచ్జి ప్రొఫైల్ ద్వారా కొత్త ఎస్హెచ్జి ఎంటర్ చేయొచ్చు. చేంజ్ పాస్వర్డ్ క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ చేంజ్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ చేంజ్ చేయాలంటే మీరు ఏ పాస్వర్డ్ పెట్టాలనుకుంటున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసి చేయవచ్చు. మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చాము. మెనూ బార్ క్లిక్ చేసి చేంజ్ లాంగ్వేజ్ ద్వారా మీ భాష మార్చుకోవచ్చు. లోకోస్లో పనిచేయడానికి మల్టిపుల్ రోల్స్ ఉంటే చేంజ్ రోల్ ద్వారా చేయొచ్చు. అప్లికేషన్ క్లోజ్ చేయాలనుకుంటే క్లోజ్ ఆప్షన్ ద్వారా క్లోజ్ చేయొచ్చు. ఇక్కడ వెర్షన్ కనిపిస్తుంది two point two point eight. ఇక్కడ లాంగ్వేజ్ మార్చుకోవచ్చు. మీది ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్కి మార్చుకోవచ్చు. మీరు ఇంగ్లీష్లో పని చేయాలనుకుంటే ఇంగ్లీష్ సెలెక్ట్ చేయొచ్చు. మీ మాతృభాషతో పని చేయాలనుకుంటే మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేయగానే మీ భాషలోకి మారుతుంది. ఇంగ్లీష్లో చేస్తే ఇంగ్లీష్ వస్తుంది. ఎస్హెచ్జి బుక్ కీపర్ నేమ్ కనిపిస్తుంది. ఇక్కడ my meeting, S H G meeting synchronization, S H G, S H G profile synchronization, report, my task కనిపిస్తున్నాయి. ధన్యవాదములు.